హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పద్మని. పద్మ కిచెన్లోకి వెళ్ళిపోదామా? ఈవేళ ఎన్న త్వరగా నెయ్యి చేసుకుందాము. మేగడి మేగడి తీసుకుందాం. ఇదంతా మేగడే. ఇది ఇదంతా మేగడే. ఈ మేగడి నెయ్యి చేసుకుని ఎన్న కాసుకుందాం. ఇది మిక్సీలో వేసుకుందాం. మిక్సీ పట్టేసుకుందాం. చూసేద్దాం మరి. చూడండి ఫ్రెండ్స్, ఇది అయింది. ఇదేమో పాతది. ఈ రెండు కలిపి మనం నెయ్యి నెయ్యి కాసుకుందాం. ఇది పదిహేను రోజులది. అర లీటర్ పాలు. ఇది పదిహేను రోజులు ఎన్నపోస. ఇది అమ్మో ఫ్రిడ్జ్లో పెట్టానుగా, చాలా గట్టిగా ఉంది ఫ్రెండ్స్. ఇది పదిహేను రోజులది, అర లీటర్ పాలు. రోజుకి అర లీటర్ వేయించుకుంటాను. ఇది పదిహేను రోజులు ఎన్నపోస. ఇంకో పదిహేను రోజులు నెయ్యి ఉంది, మీకు చూపిస్తాను. రోజుకి అర లీటరు నలభై ఐదు రూపాయలు. ఎంత నెయ్యి అయ్యి ఎంత నెయ్యి అయ్యిందో మీకు మీకు చూపిస్తాను. అర లీటర్ పాలు నలభై ఐదు రూపాయలు. నెలకు ఒక అర కేజీ నెయ్యి అవుద్దేమో అనుకుంటున్నాను, మీకు చూపిస్తాను. ఇదో పదిహేను రోజులది. ఇది కాసేసింది పదిహేను రోజులది. కొన్ని మెంతులు వేసుకుంటున్నాను, మంచి స్మెల్ వస్తుంది మెంతులు వేసుకుంటే. మరిగాక దింపే ముందు కరివేపాకు వేసుకోవాలి. చూడండి ఎలా మీరు మరుగుతుందో.
ఇంకా మరగాలి, చాలాసేపు పడుతుంది ఫ్రెండ్స్ నెయ్యి కాసేటప్పటికి. చూడండి నెయ్యి వచ్చేసింది. ఇంకా బాగా గోల్డెన్ కలర్లో కాసుకుందాం. ఇది ఈ పిప్పు లాంటిది ఇలా ఎరుపు రంగు రావాలి, గోల్డెన్ కలర్లో రావాలి. అప్పుడు మనం కరివేపాకు వేసుకుని మూత పెట్టేసుకుంటే స్మెల్ అంతా దీన్ని పట్టుకుంటుంది. మనం కరివే మనం కరివేపాకు వేసుకుంటే అలా చిటపటలాడాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకుంటే ఇవి స్మెల్ అంతా నెయ్యికి పట్టుకుంటుంది. ఇలా మూత పెట్టేసుకోవాలి, స్టవ్ కట్టేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, నెయ్యి తయారైపోయింది చూసారా? కమ్మని నెయ్యి చక్క మనం ఇంట్లో ఇలా మజ్జిగ చేసుకుని ఇలాగా నెయ్యి చేసుకుంటే చాలా సంతోషంగా ఉంటుంది కదా, అవునా? ఆ ఫీలింగే వేరుగా ఉంటుంది. ఇలా తేర్చుకుని దీంట్లోకి ఈ నెయ్యిలోకి వడపోసుకుందాం. ఇది నెలలాలది, ఇది అర కేజీ నెయ్యి ఉంటుంది కదా, అందులోకి నాలుగో తారీఖున వేయించుకున్నాము. ఇంకా నాలుగు రోజులు తక్కువే ఇంకా నెలకి. తేర్ తేర్చాక దీంట్లో పోద్దాం. ఈ కరివేపాకు తినేయచ్చు ఫ్రెండ్, చాలా బాగుంటుంది. నేతిలో వేయించిన కరివేపాకు కదా, చాలా బాగుంటుంది, తినేయచ్చు.